నక్షత్ర తన ఫ్రెండ్స్తో కలిసి పబ్లో మందు తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇక అదే పబ్కి గగన్ కూడా తన ఫ్రెండ్స్తో కలిసి వస్తాడు. గగన్ సారీరా లేట్ అయింది అని చెప్పి ఇక తన ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేస్తూ కూల్ డ్రింక్ తాగుతూ ఉంటాడు. గగన్ అదే పబ్కి రావడం నక్షత్ర గమనిస్తుంది. గగన్ వైపు అదోలా చూస్తూ గగన్ పైన ఏదో కుట్రకు ప్లాన్ చేస్తూ ఉంటుంది. మరోపక్క అపూర్వ మీరా మెట్లు దిగి కిందకి వస్తూ ఉంటే కావాలని అక్కడ ఆయిల్ పోసి మీరా కింద పడేలాగా చేస్తుంది. మీరా కింద పడిపోవడంతో భూమి పరిగెత్తుకుంటూ అత్తయ్య అత్తయ్య అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక మీరాని భూమి హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటుంది. అపూర్వ మీరాని హాస్పిటల్కి తీసుకువెళ్తున్న భూమి వైపు చూసి కన్నింగా నవ్వుతూ గోరింటాకు సుజాతతో హాస్పిటల్కి వెళ్ళిన మీరా ఇంటికి తిరిగి వస్తుంది, కానీ భూమి మాత్రం ఇంటికి తిరిగి రాదు అని చెప్పి అంటూ ఉంటుంది. అలా కారులో భూమి మీరాని హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉండగా దారిలో కొంతమంది రౌడీలు అడ్డుకుంటారు. ఇక అలా బలవంతంగా కారులో నుండి భూమిని లాక్కు వెళ్తూ మరొక కారులో భూమిని ఎక్కిస్తారు. అలా బలవంతంగా భూమిని రౌడీలు కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. మరో పక్క గగన్ తాగే కూల్ డ్రింక్లో నక్షత్ర ఏదో మత్తు మందు కలుపుతుంది. దాంతో గగన్కి బాగా మత్తెక్కి తూలుతూ ఉంటాడు. ఇక అలా తూలుతూ ఉన్న గగన్ దగ్గరికి నక్షత్ర వెళ్ళి తనని ఒక గదిలోకి తీసుకొని వెళ్ళి తనపై కుట్ర చేస్తూ లోపరుచుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మరి గగన్ని భూమిని ఇద్దరిని ఎవరు కాపాడతారు? అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.